Audio Jungle.
Right.
మీరు ఇప్పించిండ్రు.
పక్కన పక్కన.
కొద్దిగా చేసి ఆయన ఇచ్చిన, ఫ్రీగా ఇచ్చింది.
ఇప్పుడు ఇది టెంపరీ.
అవును. నువ్వు తీసుకుంటే ఏమన్నా నా ఫోటోలో దుమ్ముండు ఏదైనా పెడతాం లేడా.
వెంకయ్య, నువ్వు రా, తీసుకుందురా.
ప్రజలు రాని.
నువ్వు ఇన్ని కదా స్టోర్ తీసుకుంటాను కదా.
సరే రైట్.
20 వస్తే చెప్పు.
చూడు ఎన్ని కేజీలు వచ్చినాయి చూడు. బై బై బై.
20 కేజీలు రావాలనా? ఎంత ఉంది కింద రైడు?
5 సార్.
5.
బై దండిగా.
6 ఉంది సార్.
7 వరకు వచ్చింది సార్. దండిగా తీసుకో.
20 రావాలి.
సంచి మడిసి చాలే 10 కేజీల వరకు.
కింద బొక్క పడింది.
చేపెట్టుకో అట్లా.
ఇక్కడ చూడమ్మా.
మళ్ళీ ఇయ్యద్దు.
ఓకే అండి.
ఇంతకుముందు ఎంత వస్తుంది పెద్దనా? ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇస్తుంది? ఇస్తుందా 4000? సంతోషమా? 4000 ఎవరు ఇస్తాంటారు పెన్షన్? వాళ్ళు. ప్రభుత్వం ఎవరు ఇస్తాడా?
ఇస్తాను. అంటే ఇచ్చేది ఎక్కడి నుంచే కదా. ఆ? పోయిన నెల ఎమ్మెల్యే కూడా వచ్చి ఇచ్చిందిలే. ఆ, మేడం వచ్చి ఇచ్చిందిలే అంతకుముందు. వస్తాయా? ఆ? తీసుకో. అంతకుముందు ఆ? మరి ఈ ప్రభుత్వం వచ్చాక పెరిగిందిలే. ఆ? ఆ?
ఏ ప్రభుత్వం ఇచ్చేది?
ఆ, పర్వాలే పర్వాలే అమ్మా.
ఇక్కడ చూడమ్మా. ఓకే. ఓకే. ఓకే.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక పౌర సరఫరాల శాఖలో పారదర్శక విధానం, ప్రతి ఒక్కరికి కూడా ఒక నాణ్యమైన సరుకులతో రేషన్ అందించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు చేసిన గొప్ప ఆలోచనను ఈరోజు ఇక్కడ 15వ డివిజన్లో రేషన్ షాపును ప్రారంభించడం, ఒక మహిళకు ఈ రేషన్ షాపును కేటాయించడం ఇది ఒక పారదర్శక విధానానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆగస్టు 1వ తేదీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. ప్రతిరోజు ప్రతి నెల 1వ తేదీ 4000 రూపాయలతో పేదలకు పెన్షన్ను కూడా ఖచ్చితంగా అమలు చేస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గతంలో పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో, ఎవరు వస్తారో తెలియని పరిస్థితి, రేషన్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి, రేషన్ బండ్ల ద్వారా ఆ బండ్లు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఆ బండ్ల కోసం వేచి చూసే పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి లేదు. రేషన్ షాపుల దగ్గరికే 15 రోజుల్లో ఉదయం సాయంత్రం ఎప్పుడు వెసలుబాటు అయితే అప్పుడు ప్రజలకందరికీ కూడా రేషన్ అందుబాటులో తీసుకొచ్చి రేషన్ షాపుల వద్దనే పంపిణీ కార్యక్రమాన్ని చేయడం, పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం కూడా ఒక గొప్ప కార్యక్రమం. ఇది ఒక పారదర్శక, ప్రజలకు సౌకర్యవంతమైన విధానానికి ఇది ఒక నిదర్శనంగా మనం అందరం కూడా ఆలోచించాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాం.